సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖు నాడు మేడారంలో అద్భుతంగా, మహా అద్భుతంగా, నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి సూచనలకి అనుగుణంగా రెండు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరని రాతి కట్టడాలతో పునరుద్ధరించి ఆ జాతర పక్షాన కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో ఎక్కువగా ఆదివాసులు ఉంటారు. తప్పకుండా ఆ అమ్మవారి దయ దీవెనల కోసం ఆదివాసులు, ఆదివాస ఇతరులు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు నెరవేర్చే విధంగా కోరికలు కోరుకుంటారని కూడా ప్రతి ఒక్క అభిమానికి ఈ వేదిక ద్వారా తెలుపుతూ, గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధికంగా సుమారు అరవై ఏడు అరవై ఎనిమిది సర్పంచులు, డెబ్బై రెండు శాతం సర్పంచులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచుల్ని ఈ అశ్వరావుపేట నియోజకవర్గంలో గెలిపించుకోవడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడికి భుజము తట్టి కాపాడే ప్రభుత్వం. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన నిలబడ్డ అభ్యర్థుల్ని గ్రామీణ ప్రాంతంలోని ఆడబిడ్డలు, అన్నదమ్ములు, రైతన్నలు మనస్ఫూర్తిగా దీవించారు కాబట్టి ఇన్ని సీట్లు ఈ అశ్వరావుపేట నియోజకవర్గంలో మన పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించగలిగారు. మీకు తెలియంది కాదు, ఈ అశ్వరావుపేట గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతానికి పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈ గిరిజన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని ఆనాడు ఐదు సంవత్సరాలు నేను ఖాళీగా ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి వచ్చి మీ కష్టాలు ఏవైతే చూశానో, ముఖ్యంగా ఇళ్ల విషయంలో ఇళ్ల విషయంలో పది సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా లేకుండా పేదవాడి కష్టాలను విస్మరిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, ఆ ఇచ్చేది కూడా గిరిజన ప్రాంతంలో, ఐటీడీఏ ప్రాంతంలో అదనంగా మూడు వేల ఐదు వందలు కాకుండా ఇంకొక వెయ్యి ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించి మన అశ్వరావుపేటకి నాలుగు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వటం జరిగింది. నాలుగు వేల ఐదు వందలు ఇల్లు అయితే ఇచ్చైతే ఇవ్వనైతే ఇవ్వగలిగాం. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అయ్యో సీనన్న నాకు ఇల్లు రాలేదు, అయ్యో ఆదినారాయణ గారు నాకు ఇల్లు రాలేదు అని ఎక్కడికి వెళ్ళినా నా ఆడబిడ్డలు అడుగుతున్న మాట నిజం, ఆడబిడ్డలు అడిగేది కూడా నిజం. ఎందుకంటే ఆనాటి పది సంవత్సరాలలో సంవత్సరానికి ప్రతి నియోజకవర్గానికి ఒక వెయ్యి ఇళ్ళు ఇచ్చినా పది సంవత్సరాల్లో పదివేలు ఇవ్వగలిగే వాళ్ళు వెయ్యి కాదు కదా పది ఇళ్ళు కూడా ఆనాడు ఇవ్వని కారణంగా పేదవాడి కల అట్లా అందన ద్రాక్ష పండులా మిగిలిందే తప్ప ఆ కలని పేదోడి ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ చేస్తుంది. ఒక్క ఇళ్ల విషయంలోనే కాదు, సన్న బియ్యం విషయంలోనే కాదు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు విషయంలోనే కాదు, పేదవాడి కోసం, పేదవాడి కల నెరవేర్చడం కోసం ఈ ప్రభుత్వం ఇప్పుడు కాదు, రాబోయే మూడు సంవత్సరాలే కాదు, మళ్ళీ ఎన్నికల్లో కూడా మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వమే వస్తుంది. ఈ గిరిజన ప్రాంతం అంటే కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోట. తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తుంది. ఎవరైతే కొత్తగా సర్పంచులు గెలిచారో, గెలిచిన సర్పంచులు కూడా చాలా కోరికలతో, చాలా ఆశలతో ఈ ప్రభుత్వాన్ని ఆనాడు దీవించారు, ఈనాడు మిమ్మల్ని గెలిపించారు. నిస్వార్థంగా నిస్వార్థంగా పేదవాడికి మంచి చేసే కార్యక్రమంలో సర్పంచులందరూ పాలు పంచుకోండి. వ్యక్తిగతంగా మీకేమైనా ఇబ్బందులుంటే ఎమ్మెల్యే గారికో, నాకో, ఎంపీ గారికో చెప్పండి. కానీ గ్రామంలో ప్రజలని ఎక్కడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏ సర్పంచ్ కూడా చేయొద్దు అని మరొక్కసారి ప్రతి పదే నా కుటుంబ సభ్యులైన సర్పంచులు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరగా, ఇది మీరెన్నుకున్న ప్రభుత్వం, మీరు దీవించిన ప్రభుత్వం, మీ ఆశీర్వాదంతో ఈనాడు పేదవాడిని పరిపాలిస్తున్న ప్రభుత్వం. ఆనాటి పది సంవత్సరాలతో వాళ్ళు చేయని కార్యక్రమాలు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తుందని ఒళ్ళంతా విషము పెట్టుకొని పది సంవత్సరాలు పరిపాలించిన ఆనాటి పెద్దలు రోడ్లెమ్మటి కారు కూతలు ఎలా కూస్తున్నారో మీరు చూస్తున్నారు. వారికి ప్రజలు బుద్ధి చెప్పారు. రేపు మున్సిపాలిటీలో కూడా తప్పకుండా తప్పకుండా నాలుగోసారి కూడా మళ్ళీ చెంప చెల్లుమనే విధంగా రాష్ట్రంలో అర్బన్లో ఉన్న ప్రజానీకము కూడా ఇందిరమ్మ ప్రభుత్వం దీవిస్తుంది. అప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని, అప్పటికైనా ఉన్న యథార్థాన్ని తెలుసుకొని మంచిగా ప్రజల కోసం వచ్చే ఐదేళ్లు కాపోయినా పదేళ్ల తర్వాత అయినా మీకేమన్నా అవకాశం ఇస్తారో చూద్దాం ప్రజలు. దానికోసం మీరు పోరాటం చేయాలి తప్ప సొల్లు వాగుడు, నోటికేదొస్తే అది మాట్లాడితే ప్రజలు మూడు సార్లు కళ్ళు కర్రుగాల్చి వాత పెట్టారు, నాలుగోసారి కూడా వాత పెట్టబోతున్నారు. దాని ఫలితం ప్రజలే మీకు ఇస్తారని ఈ వేదిక ద్వారా ఆనాటి ప్రబుద్ధులకి తెలుపుతూ, ఈ కార్యక్రమంలో సర్పంచులకి పదే పదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దాంట్లో మీరందరూ భాగస్వాములు అవుతున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై కాంగ్రెస్.